అందరికీ నమస్కారం. గత సంవత్సరం నుండి telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు గురుకులాలు కావచ్చు, కేజీబీపీలు కావచ్చు, అలాగే మోడల్ స్కూల్స్ కావచ్చు, హెచ్ఎంఎస్ హాస్టల్స్ కావచ్చు, ప్రతి దగ్గర food poisoning, food poisoning, food poisoning, food poisoning అనే న్యూస్ లేకుండా ఒక్కరోజు కూడా గడిచినట్టు ఈ సందర్భంగా ఈ కొద్ది కాలంలో మనం చూసినట్టు లేదు. ప్రతిరోజు ఫుడ్ పాయిజన్ అని కేసు ఇంటనే ఉన్నాం. నిన్న మన దేవరకొండ నియోజకవర్గం పేపల్లిలోని మోడల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయి ఏడుగురు విద్యార్థినులు అవస్థకు గురయ్యారు. కానీ ఎన్ని ఫుడ్ పాయిజనింగ్లు జరుగుతున్నా కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. రాత్ర ఏదైతే మోడల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయిందో మళ్ళీ ఇదే రోజు ఉదయం కూడా అక్కడ ఒక అమ్మాయికి, మాధవ్ అనే సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి కూడా మళ్ళీ జరగడం ఎంతో విడ్డూరం. మరి రాత్ర జరిగినా కూడా ఈ ప్రభుత్వం ఎంతవరకు స్పందించింది, ఎట్లా స్పందించింది అనేది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ మార్నింగ్ జరగడం అంటే ఇది ఎంత నిర్లక్ష్యమో, ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, rs praveen kumar గారే ఇక్కడ గురుకులాల సెక్రటరీగా ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని పెట్టి కావాలని చేపిస్తా ఉన్నారని. అరే బాబు, ఆయన గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు ఏ విధంగా గురుకులాలు ఉన్నాయో ఎవరిని అడిగినా, ఏ తల్లిదండ్రిని అడిగినా, ఏ ఒక్క విద్యార్థిని అడిగినా చెప్తారు. మత సీమితం లేకుండా, విద్యార్థులను పట్టించుకోకుండా, విద్యా వ్యవస్థను పట్టించుకోకుండా ఉన్నటువంటి ప్రభుత్వం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం మీ ప్రభుత్వం. కాబట్టి ప్రవీణ్ కుమార్ మీద బురద జల్లే ముందు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి, విద్యా సంస్థలను సందర్శించండి. ముఖ్యమంత్రి ఏడ తొంగి ఏడ పడుకున్నాడు, ఎక్కడున్నాడు? ఒక విద్యాశాఖ మంత్రిని ఇప్పటి వరకు నియమించలేకపోయాడు. విద్యాశాఖ మంత్రితో కనీసం సమీక్ష అయినా చేసేటోళ్ళు. ఈ ముఖ్యమంత్రి ఒక విద్యాశాఖను సమీక్షించేటువంటి పరిస్థితి లేదు. ఏ విద్యాశాలకు కానీ, ఏ హాస్టల్ కానీ, ఏ గురుకులకు కానీ, ఏ మోడల్ స్కూల్ కానీ ఒక సంవత్సరంలో ఒక్కసారైనా వెళ్ళిండా అంటే ఎక్కడ కూడా కనబడలేడు. కాబట్టి ఈ మంత్రి, ముఖ్యమంత్రులందరూ కూడా ఒకసారి మీరు స్కూళ్లను సందర్శించండి. పిల్లలు ఇలా ఆగమైతా ఉన్నారు. తొమ్మిది వందల ఇరవై ఐదు మంది ఫుడ్ పాయిజనింగ్ గురయ్యారు, నలభై ఐదు మంది ఇప్పటి వరకు చనిపోయారు. మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? ప్రవీణ్ కుమార్ మీద బురద జల్లడమే మీ పని చేస్తా ఉన్నారు. ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కొన్న శంకర్ నాయక్ గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నారు, ప్రవీణ్ కుమార్ గారు ఇవన్నీ చేయిస్తున్నారు, వెనుక ఉండి చేయిస్తున్నారు అని అంటున్నారు. మీలాగా ఆరాటపడేటువంటి వ్యక్తి కాదు. మీరు పదవుల కోసం ఆరాటపడేటువంటి వ్యక్తి. గిరిజనులను, హరిజనులను, బీసీలను అందరినీ కూడా తన కడుపులో పెట్టుకుని బిడ్డలందరినీ కూడా పైకి స్థాయికి తీసుకెళ్లినటువంటి వ్యక్తి డాక్టర్ rs praveen kumar గారు. అలాంటి వ్యక్తి పైన మీరు మాట్లాడడానికి కనీసం మీకు మానవత్వం ఉందా అని సందర్భంగా అడుగుతున్నా. మీరు పదవుల కోసం పాకులాడుతా ఉన్నారు. ఒక విద్యాశాఖ మంత్రిని నియమించుకోండి అయ్యా, లేకపోతే ఒక గిరిజనులకు ముఖ్య మంత్రి పదవి తెచ్చుకోలేకపోయినారు చేతగాని వాళ్ళు మీరు మీరు మాట్లాడుతా ఉన్నారు ఇవాళ. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించి మాట్లాడాలని కోరుతూ, ఇక మీదట బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుందని తెలియజేస్తూ, సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.